హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మరి మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఏ విధంగానే ఒకసారి మనం చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లో ఈ యొక్క న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ని షేర్ చేయవలసిందిగా కోరుతాను. వార్తా వివరాలకు వెళ్దాం. పనుల్లో వేగం పెంచాలి నగర మేయర్ గుండు సుధారాణి. నగరంలో చేపట్టిన వివిధ అభివృద్ధి పనులను వేగవంతంగా పూర్తి చేయాలని నగర మేయర్ గుండు సుధారాణి అధికారులను ఆదేశించారు. సోమవారం బల్దియా పరిధి 28వ డివిజన్ రామన్నపేటలో కొనసాగుతున్న అభివృద్ధి పనులతో పాటు డ్రైనేజీల స్థితిగతులను మేయర్ క్షేత్రస్థాయిలో పరిశీలించి సమర్థవంతంగా చేపట్టుటకు తగు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో CMHO doctor Rajareddy, MHO doctor Rajesh, AE Mejamil తదితరులు పాల్గొన్నారు అన్నట్టు మనం చూడొచ్చు. ఇక పనులు ఒకసారి మొదలు పెడితే ఎప్పుడు పూర్తి చేస్తారో తెలియదు. గుంతలు తెరిచి పెడతారు, ఆ గుంతలలో ఎవరైనా పడేదాకా కప్పు పెట్టారు అనమాట. ఇట్లనే ఉంటుంది ఇక తెలంగాణ రాష్ట్రంలో. ఆ కాంట్రాక్టర్లకు పైసలు రావాలి, అప్పుడే వాళ్ళు గుంతలు మొయ్యాలి. కాంట్రాక్టర్లకు సకాలంలో పైసలు ఇస్తే పనులు వేగవంతంగా అవుతాయి, ప్రజలకు కూడా ఏ విధమైనటువంటి ప్రాణ నష్టం కలగదు, యాక్సిడెంట్లు కావు. మనం ఎన్నో విధాలుగా చూసినాం. ఈనాడు గవర్నమెంట్ పనులు చేస్తుంటే కాంట్రాక్టర్లకు పైసలు వచ్చే వరకు గుంతలు ముయ్యరు. తెరిచే ఉంటాయి, పనులు జరుగుతాయి, కానీ ఆ గుంతలు ముయ్యరు. ఇక పైసలు వచ్చినాక మళ్ళీ మోస్తుంటారు. సో ఆ విధంగా కాకుండా ఎక్కడికక్కడ జాప్యం వహించకుండా కాంట్రాక్టర్లకు సకాలంలో పైసలు చెల్లించి పనులు కూడా త్వరగతిన పూర్తి చేసుకుంటే బాగుంటుంది. ప్రజలకి రోడ్ల మీద అయితేనేమి, కన్స్ట్రక్షన్స్లో భాగంగా, రోడ్ల డెవలప్మెంట్లో భాగంగా చాలా ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి పనులు ఎక్కడున్నా సరే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరగతిన పూర్తి చేసుకోవాలి. రోడ్డెక్కిన జర్నలిస్టులు ఇళ్ల కోసం పాత్రికేయుల నిరాహార దీక్ష, జిల్లా కలెక్టర్ స్పందించాలంటూ విజ్ఞప్తి. తక్షణమే అర్హులకు కేటాయించాలనే డిమాండ్, నాయకుల మెప్పు కోసం జాప్యం తగదంటూ సూచన, మద్దతుగా నిలిచిన నేతలు. ఏం చేయాలంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టు సంఘాలు అందరూ ఐక్యమయ్యి మొత్తం వార్తా ప్రచురణ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మొత్తం బంద్ పెట్టేసేయాలి. బంద్ పెడితే వాళ్ళు చేసే కార్యక్రమాలు ఎక్కడ సోషల్ మీడియాలలో చూపించకుండా ఏం చేయకుండా చేస్తే అప్పుడు పైలట్ ప్రాజెక్టు దాన్ని ముందుకు తీసుకొస్తారనమాట. ఇక ఈ నాయకులు ఏదైతే వాళ్ళ గురించి ఏదైనా పైలట్ ప్రాజెక్టులు చేపట్టుకుంటారు కదా, అప్పుడు జర్నలిస్టు సోదరుల గురించి పైలట్ ప్రాజెక్టుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో, అన్ని మండలాలలో జర్నలిస్టు సోదరులు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు అప్పుడు కేటాయిస్తారు అనమాట. అట్లా చేస్తే ఒకసారి మనకి కొంచెం చురుకు పెట్టినట్టు ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వానికి. ఎందుకంటే గత ప్రభుత్వం గదే చేసింది, ఇప్పుడున్న ప్రభుత్వం గదే చేస్తుంది. కాలయాపన చేస్తూ ఉంటారు, జాప్యం చేస్తూ ఉంటారు. ఇక నడవని నడవని ఎన్ని రోజులు నడుస్తుందో నడిపిద్దాం, చూద్దాం లాస్ట్ వరకు అని అనుకుంటారు. కానీ నాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టు సంఘాలు అందరూ ఐక్యమయ్యి వార్తా వివరణ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వార్తలు మొత్తం బంద్ పెట్టేసేయాలి.
వరంగల్ తూర్పు జర్నలిస్టు మరోమారు రోడ్డెక్కారు. దేశాయిపేట లక్ష్మీ టౌన్షిప్ లో తమ కోసమే నిర్మించిన 2 పడకల గదులను తక్షణమే అర్హులకు కేటాయించాలని డిమాండ్ చేస్తూ నిరాహార దీక్షకు దిగారు. కూడు కోసం గూడు కోసం జర్నలిస్టుల హక్కుల కోసం చేయి చేయి కలుపుదామంటూ యూనియన్లు ఆ పక్కన పెట్టి సంఘటితంగా తమ నిరసన గలం వినిపించారు. ఖచ్చితంగా వినిపించాలి. నాయకులు చేసేటటువంటి కార్యక్రమాలు ప్రజలకు చేరవేస్తుంటారు కదా, చేరవేయద్దు అనమాట. వాళ్ళ డప్పు వాళ్ళే కొట్టుకోవాలి ఇక. అప్పుడు ఒక అవగాహనకు వస్తారు, కింద మంట పెట్టినట్టు అవుతుంది. జర్నలిస్టుల డబుల్ బెడ్రూమ్ భవంతులు ఎదుటే నిర్వహించిన నిరాహార దీక్షలో తూర్పు జర్నలిస్టులు పెద్ద ఎత్తున పాల్గొని తమ సంఘీభావం ప్రకటించారు. ఎన్నికలకు ముందే అప్పటి మంత్రి కేటీఆర్ చేతుల మీదుగా వీటిని లాంఛనంగా ప్రారంభించడంతో పాటు 5 జర్నలిస్టులకు ఇళ్లను కేటాయించి తాళం చెవి కూడా అందజేశారు. 3 రోజులకు ఇచ్చిన తాళం చెవిని కూడా వెనక్కి తీసుకున్నారు. అయినప్పటికీ ఎన్నికల ప్రచారంలో ఈ ఇళ్లను ప్రచారం ఆ అస్త్రాలుగా వాడుకున్నారు. తర్వాత ఏమైందో కానీ జర్నలిస్టులను పూర్తిగా విస్మరించడంతో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కథ కంచికి చేరింది. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి అర్హులకు న్యాయం చేయాలని జర్నలిస్టులు కోరుతున్నారు. ఖచ్చితంగా జర్నలిస్టు సోదరులకు న్యాయం జరగాలి, అందరూ సంఘాలు ఐక్యం కావాలి. Print media, electronic media, journalist సోదరులు అందరూ ఐక్యమైనప్పుడే ఈనాడు మనం సక్సెస్ చేసుకోగలుగుతాం. కాబట్టి ఖచ్చితంగా దీని మీద ఫోకస్ పెట్టాలి. ఓన్లీ ఇక్కడ వరంగల్ దగ్గరనే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఏకమై దీన్ని సక్సెస్ చేసుకోవాలి. అదేవిధంగా హెల్త్ బెనిఫిట్స్ ఇవన్నిటి మీద కూడా మాట్లాడి దాని క్లారిటీ చేసుకుంటే బాగుంటుంది. సమసమాజ స్వప్నికుడు బిఆర్ అంబేద్కర్ ఆ రాజ్యాంగ నిర్మాతకు ఘన నివాళులు మంత్రి కొండా సురేఖ, మేయర్ గుండు సుధారాణి. అయితే మరి నిన్న జయంతి కార్యక్రమంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ మహనీయుడికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మరి భారీ ఎత్తున నాయకులు, ప్రజలు, అందరూ అభిమానులు నివాళులు అర్పించడం జరిగింది. సో అటువంటి మహనీయుడు మన భారతదేశంలో పుట్టడం ద్వారా చాలా గొప్పతనంగా భావించుకోవాలి. అంబేద్కర్ గారి జీవిత చరిత్ర తెలుసుకోవాలి. తను ఎంత చిన్నప్పటి నుంచి ఎంత కష్టపడుతూ ఎన్నో బాధలు అనుభవించుకుంటూ ఉన్నత స్థాయికి చేరిండు, ఉన్నత శిఖరాలకు చేరిండు. భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి, ఉన్నటువంటి అట్టడుగు వర్గాల ప్రజల గురించి ఆలోచించి ప్రతి ఒక్కటి రాజ్యాంగంలో వివరించడం జరిగింది. తను పడ్డ కష్టాలు కానీ, తిననికి తిండి లేనప్పుడు కూడా ఒక 2 పైసలు 5 పైసలు పెట్టి బన్ను కొనుక్కొని తిని చదువుకున్నటువంటి పరిస్థితులు. అప్పట్లో దీపాలతోని లైట్లు లేకుండా దీపాలు పెట్టుకొని చదువుకొని అటువంటి స్టేజ్కి చేరింది మహనీయుడు అంటే ఒకసారి మనందరం గుర్తించుకోవాలి. ఆ మహనీయుడి భారతదేశం ఉన్నంత వరకు, భూలోకం ఉన్నంత వరకు మనం ఎప్పటికీ మర్చిపోకుండా తనని ఎప్పుడు స్మరించుకుంటూ ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం. కమిషనర్ ఆకస్మిక తనిఖీ. కాశీబుగ్గ సర్కిల్ కార్యాలయంలో రాజీవ్ యువ వికాసం దరఖాస్తుల స్వీకరణ కేంద్రాన్ని కమిషనర్ డాక్టర్ అశ్విని తానాజీ వాకడే సోమవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమం విజయవంతంగా చేయడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని సూచించారు. ఈ సందర్భంగా రికార్డులను ఆమె తనిఖీ చేశారు. ఎప్పుడో ఒకప్పుడు కాదు, ఖచ్చితంగా అన్ని ఆఫీసులను విజిట్ చేయాలి.
ఈనాడు ఏ విధమైనటువంటి పరిస్థితి, నిమ్మక నీరెత్తనటువంటి అధికారులను మనం చూస్తున్నాము, నిద్రపోతున్నటువంటి అధికారులను మనం చూస్తున్నాం. <clears throat> అంటే జర్నలిస్టు సోదరులు, పత్రికా విలేకరులు వార్త రాసే వరకు వాళ్ళకి తెలియదు అంటారు. అంటే వార్తలలో వచ్చే వరకు వీళ్ళకి ఏం అవగాహన ఉండదు అనమాట. అంత తెలుసు కానీ నిద్ర అనమాట, పైసల నిద్ర. Man of martial arts Gadadasu Manikanta martial arts లో ప్రపంచ స్థాయి గుర్తింపు, గిన్నిస్ వరల్డ్ రికార్డులో చోటు. మనీ మార్షల్ ఆర్ట్స్ పేరిట అకాడమీ స్థాపన, వేల మంది విద్యార్థులకు శిక్షణ, వరించిన అవార్డులు, రివార్డులు ఉన్నట్టు చూసుకోవచ్చు మనం. Man of martial arts Gadadasu Manikanta అన్నట్టు. సో ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా మరి ఈనాడు మనం చూసుకోవచ్చు. విద్యార్థులకు కూడా వేల మంది విద్యార్థులకు శిక్షణ ఇస్తూ మరి మంచి గురువులాగా మనకు పేరు తెచ్చుకోవడం చాలా సంతోషకరం. సో విద్యార్థులు ఈనాడు దేని మీద కాన్సన్ట్రేషన్ చేయలేనటువంటి పరిస్థితి, స్పోర్ట్స్ యాక్టివిటీస్ మీద, కల్చరల్ యాక్టివిటీస్ మీద. సో ఖచ్చితంగా తల్లిదండ్రులు దాని మీద ఇంట్రెస్ట్ చూపించాలి. ప్రతి ఒక్కరికి స్పోర్ట్స్ అయితే స్పోర్ట్స్ కానీ, కల్చరల్ యాక్టివిటీస్ అయితే cultural activities, indoor games, outdoor games, athletics కానీ, సో ఈ విధంగా ఉంటుంటాయి. కాబట్టి ఖచ్చితంగా విద్యార్థులకి ఏదన్నా ఒక స్పోర్ట్స్ మీద అవగాహన కల్పించాలి. వాళ్ళకు కూడా కొంచెం ఏదైతే యాక్టివ్నెస్ అనేది ఉంటుందన్నమాట. సో స్కూళ్ళ దగ్గర నుంచి దీన్ని స్టార్ట్ చేస్తే బాగుంటుంది. సో అన్నగారు కూడా ఎంతోమందికి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మన వరంగల్ వాయిస్ దినపత్రిక తరఫున కూడా అన్నగారు కూడా శుభాకాంక్షలు తెలియజేద్దాం. ఎందుకంటే ఇదే విధంగా ఇంకెంతో మంది స్టూడెంట్స్ పైకి తీసుకురావాల్సిందిగా కోరుతాము. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. తిరిగి మరలా రేపు కలుద్దాం. అందరికీ సెలవు. నమస్తే.